కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు పెట్టెల శ్రీనివాస్ ఆధ్వర్యంలో మండలంలోని నల్లగొండ, మల్లాపూర్, పోలంపల్లి, పర్లపల్లి, మొగిలిపాలెం గ్రామాల్లో సిఐటియు జెండాను ఆవిష్కరించారు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోనగంటి కేదారి, మండల కార్యదర్శి బోయిని తిరుపతి, జిల్లా నాయకులు ఎలవేణి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ ఎల్కపల్లి సంపత్, పాసం అశోక్ రెడ్డి, కీసర రాములు, గుంటి పరమేష్, గూడి పరమేష్, కండే ఎల్లయ్య, జింక సుదర్శన్ తదితరులు ఉన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మేడే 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 మేడే! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మేడే మేడే! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.